ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి ఆలయం 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం యొక్క అద్భుతమైన శిల్పకళ మరియు విశిష్ట నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందింది. అయితే సందర్శకులను నిజంగా ఆకట్టుకునేది ఆలయంలోని రహస్యమైన తేలియాడే స్తంభం. ఇతర స్తంభాల కంటే భిన్నంగా ఈ స్తంభం నేలను తాకకుండా తేలిపోతూ ఉంటుంది. ఒక సన్నని వస్త్రం లేదా కాగితం సులభంగా దాని క్రింద నుంచి జారిపోతుంది. ఇది చూసేవారికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక పురాణ కథ ప్రకారం ఈ ఆలయాన్ని దేవతా శిల్పి విశ్వకర్మ ఒకే రోజులోపు నిర్మించాడని చెబుతారు. కొందరు నిపుణులు ఈ స్తంభాన్ని ప్రత్యేకమైన రూపంలో నిర్మించడం వలన ఆలయం మొత్తం బరువును సమర్థవంతంగా బ్యాలెన్స్ చేస్తుందని భావిస్తారు. ఇది ప్రాచీన భారతదేశ నిర్మాణ నైపుణ్యానికి ప్రతీకగా నిలుస్తుంది. అయితే బ్రిటిష్ కాలంలో ఇంజనీర్లు ఈ స్తంభం వెనుక ఉన్న రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నించారు. వారు స్తంభాన్ని కదపడానికి ప్రయత్నించినప్పుడు ఆలయం నిర్మాణంలో కొంత అసమతుల్యత కనిపించడం ప్రారంభమైంది. దాని గ్రహించిన వారు తక్షణమే తమ ప్రయత్నాన్ని ఆపివేశారు. ఈ ఆలయ రహస్యాన్ని మరింత ఆసక్తికరంగా మరో అంశమేమిటంటే ఇది రామాయణంతో సంబంధం కలిగి ఉండడం. రావణునితో యుద్ధంలో గాయపడిన జటాయువు ఇక్కడే పడిపోయినట్లు చెబుతారు. జటాయువును చూసిన రాముడు దయతో లేపాక్షి అంటే లేవు పక్షి అని పిలిచాడని ప్రతీతి. అందుకే ఈ ప్రాంతానికి లేపాక్షి అనే పేరు వచ్చింది. ఇప్పటికీ ఈ తేలియాడే స్తంభం వెనుక ఉన్న రహస్యం పరిష్కారమవలేదు. చరిత్రకారులు, ఇంజనీర్లు, ఆధ్యాత్మిక పరిశోధకులు ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఈ నిర్మాణం వెనుక ఉన్న అసలు రహస్యం బయటపడలేదు. అందుకే లేపాక్షి ఆలయం రహస్యాలను ప్రేమించే ప్రతి ఒక్కరినీ ఆకర్షిస్తూనే ఉంది.